మీలాగే నేను కూడా గవర్నమెంట్ జాబ్ మీద ఇష్టంతో దాదాపు పదకొండు సంవత్సరాల క్రితం క్రితం ఎనిమిది వేల నాగలు ఈరోజు ప్రమోషన్ తీసుకొని ఒక డిప్యూటీ ఎంఆర్గా పదకొండు సంవత్సరాల తర్వాత నా జీతం అరవై వేలు చూడండి ఇక్కడ స్టేజ్ మీద ఈరోజు ఇప్పుడు యాభై వేలు దాటిన వాళ్ళు ఎంతమంది అంటే పది మందికి వచ్చారు కానీ వాళ్ళందరూ సంవత్సరం పనిచేస్తేనే యాభై వేలు దాటినాయి నేను పదకొండు సంవత్సరాలు కష్టపడితే నా జీతం అరవై వేలు సో లక్ష సంపాదించాలంటే మన ఎంఎస్ఆర్ చెప్పినట్టు ఇక్కడ సంవత్సరం ఉంటే లక్ష వస్తుంది అన్నారు నేను లక్ష సంపాదించాలంటే ఇంకా ఐదు సంవత్సరాలు పడుతుంది నా ఉద్యోగంలో అది తెలియక చాలామంది గవర్నమెంట్ జాబులు గవర్నమెంట్ జాబులు అని చెప్పేసి జాబుల కోసము టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఈరోజు నా క్వాలిఫికేషను ఎంఎస్సి నేను ఎంఎస్సి చదివాను సో గవర్నమెంట్ జాబ్ అయితే బాగుంటుంది నా ఫ్యామిలీలో ఎవరికి జాబ్ లేదు గవర్నమెంట్ జాబ్ లేదు మా నాన్న ఒక తాపి మేస్త్రి సో గవర్నమెంట్ జాబ్ అంటే అందరికీ ఈ లెవెల్లో ఉంటుంది అవునా సో దానివల్ల నేను గవర్నమెంట్ జాబ్కి ఒక సంవత్సరం ప్రిపేర్ అయితే జాబ్ వచ్చింది ఇక జాబ్ వచ్చింది కదా హ్యాపీ అనుకున్నాను తర్వాత మ్యారేజ్ అయింది పిల్లలు కొడుతున్నారు శాలరీ వస్తుంది ఐదో తారీఖు అయిపోతుంది శాలరీ వస్తుంది ఐదో తారీఖు అయిపోతుంది ఇంతేనా సో ఇంకేదైనా చేయాలి బిజినెస్ చేద్దాం అనుకున్నాను కానీ ఒక ఉద్యోగం చేస్తూ ఇంకో బిజినెస్ చేయడం సాధ్యమా సాధ్యమా నాకు సాధ్యప మీ అందరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఇబ్రహీంపట్నంలో టీంలో పాండు సార్ ఎంతమంది తెలుసు శ్రీను సార్ బాల శ్రీనివాస్ సార్ వాళ్ళిద్దరు నా క్లాస్మేట్స్ కానీ పాండు సారు శ్రీనివాస్ సార్ నన్ను మోసం చేశారు ఈ అవకాశం ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళకి తెలిస్తే నాకు చెప్పడం మర్చిపోయారు నాకు జస్ట్ మూడు నెలలు అని తెలిసి మూడు నెలల క్రితం తెలుసుకున్నాను నేను నా వైఫ్ పార్ట్ టైంగా చేస్తూ ఈరోజు బ్రాంచ్ డైరెక్టర్ అయ్యి ఎనిమిది వేలు తీసుకున్నాను చూడండి ఎనిమిది వేలు నా ఫస్ట్ జీతం అవునా పదకొండు సంవత్సరాల క్రితం నా జీతం ఎనిమిది వేలు ఇక్కడ మూడు నెలలు కష్టపడితే ఎనిమిది వేలు వచ్చినాయి అది కూడా రెగ్యులర్గా నేను నా ఉద్యోగం చేసుకుంటూనే డబ్బు సంపాదించడం చాలా కష్టం అనే వాళ్ళకి చెప్పండి ఇంటికి వెళ్ళి డబ్బు సంపాదించడం చాలా ఈజీ లో ఇంకా ఈజీ చూడండి ఏ ఉద్యోగం చేయాలన్నా నిద్ర తర్వాత పది గంటలకు ఆఫీస్కి వెళ్ళాలి బాస్ చెప్పింది చేయాలి ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంటికి రావాలి ఈ లో ఎవరికన్నా బాస్ ఉన్నారా ఎవరికి బాస్ లేదు మన సీసెలు సీసెలు వెళ్తారే కదా సార్ మీ పేరు ఒక రైతు ఉదయం తను పని చేసుకుంటూ ఈ వెస్టేజ్ చేస్తూ ఈరోజు నలభై నాలుగు వేలు సంపాదిస్తున్నారు ఈరోజు ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే దయచేసి మీ జీవితాన్ని గవర్నమెంట్ జాబు ఇంకొక జాబు అని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోకండి ఎందుకంటే ఒక్క ఒక్క నిమిషం ఆలోచించండి మన ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసే టైంకి మన ఏజ్ ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది అవునా ఈ రోజు ఇదే స్టేజ్ మీద ఇరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి జస్ట్ డిగ్రీ ఫైనల్ లో ఉన్న ఒక మేడమ్ ఎనభై వేలు శాలరీ తీసుకుంటుంది డిగ్రీ కంప్లీట్ అయిన స్టూడెంట్ ఎనభై వేలు తీసుకోవడం గొప్ప ముప్పై ఐదు సంవత్సరాలు ఫ్యామిలీ బర్డెన్స్ అన్ని ఉండి జాబ్ కోసం స్ట్రగుల్ అయ్యి ఎప్పుడో వచ్చి ఒక యాభై వేలు కోసం మనం వెంట వెంటబడి కష్టపడి ఒక ఉద్యోగం తెచ్చుకొని యాభై వేలు తీసుకోవడం గొప్ప చెప్పండి చిన్న వయసులో జీతం రావటమే గొప్పతనం ఎందుకంటే ఈ రోజు వచ్చిన జీతము రేపు డబుల్ అవుతుంది మన వెస్టేజ్ ఇంకా డబుల్ అవుతుంది మీ అందరికీ ఒకటే చెప్తున్నాను ఈ వెస్టేజ్లో ముందుగా ఎవరైతే ఐడియా తీసుకుంటారో వాళ్ళు అదృష్టవంతులు ఎందుకంటే ఇక్కడ అప్ లేనరు డౌన్ లైనర్ అని ఎప్పుడు అప్ అంటే మనకన్నా ముందు జాయిన్ అయిన వ్యక్తి అతను చాలా అదృష్టవంతుడు ఈరోజు ఒక ఐడి తీసుకోవడం వల్లనే ఈ ఇబ్రహీంపట్నం టీం ఇంత పెద్దగా ఉంది ఈరోజు ఈ బూట్ క్యాంపు తెలంగాణలో మొదట మొట్టమొదటి బూట్ క్యాంపు తెలంగాణలో వీళ్ళు పెట్టి ఇంత సక్సెస్ చేయడానికి ఆ కారణం జస్ట్ వెస్టేజ్ ఐడి అందరూ కూడా ఈ అవకాశం చాలా పెద్దది అవకాశం అర్థం చేసుకోండి సో అందరు ప్రయత్నించి లక్ష రూపాయలు సంపాదించుకోండి నా డిసెంబర్ గోలు వన్ ల్యాక్ సంపాదించాలి ఈ వెస్టేజ్ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం Thank you. Thank you, sir. Thank you very much.